హాయ్ అండి, ఈరోజు మనం వంకాయ మెంతం కూర ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అందులో పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. తర్వాత మనం మంచిగా కడిగి పెట్టుకొని కోసి పెట్టుకున్న వంకాయలను అయితే వేసుకోవాలి. అందులోనే ఒక 2 ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోండి. అవి రెండు మంచిగా ఆయిల్లో ఫ్రై చేయాలండి. అవి రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. అలా సాల్ట్ వేయడం వల్ల అందులో వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఆ వాటర్ వల్ల అది మంచిగా ఫ్రై అవుతుందండి. అలా మొత్తం వంకాయని ఆనియన్ని అలా ఆవిరిలోనే ఉడికించుకోవాలి. అంటే ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలండి కుకింగ్ అయితే. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ కూడా ఉండాలండి, కింద అంటుకోకుండా ఉంటుంది. దీని తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకొని కలుపుకోవాలి మంచిగా. తర్వాత మీకు మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకోవాలి. దీన్ని కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని 2 టమాటాలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇందాక మనం ఆనియన్ని వంకాయని ఎలా అయితే ఆవిరిలో ఉడికించామో అలాగే ఈ టమాటాలు కూడా ఆవిరిలోనే ఉడికేటట్టు చూసుకోవాలండి. తర్వాత మనం ఒక 2 కట్టలు మెంతం కూరని తీసుకొని మంచిగా కడిగి ఆకులను తెంపేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఈ మెంతం కూర ఆకుల వల్ల అయితే మనకు పులుపు అనేది వస్తుందండి, టేస్ట్ పులుపులుగా ఉంటుంది కొంచెం. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి దాన్ని లో ఫ్లేమ్లో ఉంచి గ్యాస్ని ఉడకనివ్వాలి మంచిగా. ఇలా మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలండి. మనకు తెలిసిపోతుంది అది ఉడికిందా లేదా అనేది. మీకు ఫ్రై కావాలంటే ఫ్రైగానే ఉంచేసుకోవచ్చు, లేదా మాకు కొంచెం లిక్విడ్ కావాలనుకున్నారనుకోండి కొంచెం అంత వాటర్ పోసేసి దాన్ని కొంచెం చిక్కగా పడేదాకా ఉంచేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని రొట్టెల పైకి లేదా చపాతీ పైకి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.